పడ్డకాడే ఆగిపోతారు. రా, దేవుడు నిన్ను క్షమించాడు ముందుకు రమ్మంటున్నాడంటే దేవుడు ఎట్లా క్షమిస్తాడు అన్నయ్య నన్ను? ఎట్లా క్షమిస్తాడు? దేవుడు తేడా కాబట్టి క్షమిస్తాడు. నీలాగా మంచోడైతే నిజంగా నిన్ను క్షమించకూడదు, సావగొట్టాలా. ఆయన తేడా కాబట్టి క్షమిస్తాడు. కొంతమంది అడుగుతుంటారు, ఎట్ట క్షమిస్తాడు అన్నయ్య నన్ను, ఎట్ట క్షమిస్తాడు? అరే క్షమించడానికి ఆయనకు ఆయనకు అవకాశం ఉంది, అర్హుడు ఆయన. ఎట్లా క్షమిస్తాడంటే నీ పాపాలు మోసాడు కనుక ఆ ఒక్కడికి క్షమించే అవకాశం ఉంది నిన్ను. కాబట్టి నువ్వేం చేయాలా? తొట్టుపడ్డ దగ్గరే కూర్చొని, జారిపడ్డ దగ్గరే కూర్చొని, కుమిలిపోయి కృంగిపోయి అయ్యే అయ్యే తలంచుకొని విషాద గీతాలు పాడుకొని చీకట సైతాను మోకమోడా, చీకట్లో ఎవడు కూర్చోమన్నాడు నిన్ను అనాలనిపిస్తుంది. అనలే నేను సైతాన్ మోకోడని ఎందుకంటాను నేను? దులిపేయి, కృంగి పడ్డ దగ్గరే కూర్చోకూడదు, దులిపేసి ముందుకి సాగిపోమ్మని దేవుడు పిలుస్తున్నాడు. కానీ అయ్యే అయ్యే తలచుకొని అక్కడే ఆగిపోవద్దు.